మంత్రముచే సంతెట్లగు తంత్రము లేకున్నగాదు తంత్రము చేతన్ మంత్రము లేకను వడుగిల మంత్రము తంత్రంబు రెండు మరిగూడు కోని కార్యములన్నీ జరిగించు పూని మంత్రతంత్రములలో మర్మము గురుడెరుగు మంత్రతంత్రములలో మరుగెరుగు గురునిచే మరిగూడుకోని కార్యములన్నీ జరిగించు పూని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు ఈరోజు మనం పదమూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు పోలికలతో అది అలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అని వారి యొక్క ఊహలతో చిలుక పలుకులు పలుకుతూ ఉంటారు, అలా నిక్కుతూ ఉంటారు వారు. వారు ప్రవిమల చిత్తులు కానటువంటి కపట చిత్తులైనటువంటి వారు. అలాంటి వారు నిజ గురుదేవునితో ఎలా సమానమవుతారు? వారు ఏదో వల్లెవేస్తూ ఉంటారు తెలిసినట్లుగా, కానీ ఏమీ తెలియనటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క భ్రాంతితో మమేకమైనటువంటి వారు. ఎలా అంటే ఉపనయనం కాకుండా వేదాధ్యయనం చేసినట్లుగా ఉంటుంది. అది ఎలా కుదురుతుంది? వారిని ఎక్కడ కూడా ఎవ్వరూ కూడా సాంప్రదాయకులైనటువంటి వారు వారిని పసికట్టగలరు. వారు ఎంతగా నిక్కినా వారు మిగిలినటువంటి సాధుగణముతో సమానం కారని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య, మంత్రము చే సంతెట్లగు తంత్రము లేకున్నా కాదు తంత్రము చేతన్ మంత్రము లేకను వడుగిలా మంత్రము తంత్రంబు రెండు మరిగూడు కొని కార్యములన్నీ జరిగించు పూని.
శిష్య, ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తాను నాయన. ఎలా అంటే కార్యక్రమములు ఏవైతే ఉన్నవో, ఏ కార్యక్రమములు? గురు శిష్య న్యాయము ప్రకారం జరిగేటువంటి ఆ గురు శిష్యుల మధ్యన ఉన్న కార్యక్రమములు, అంతేగాని మిగిలినటువంటివి కాదు శిష్య. ఇక్కడ ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారు మనకు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు, మంత్రము తంత్రము అని. మంత్రము అనబడేటువంటిది మనస్సుకు బంధించేటువంటి త్రాణము అనబడేటువంటిది. కానీ కేవలం మంత్రముతో తంత్రము లేనట్లయితే సంతు ఎలా జరుగుతుంది? అంటే సంతతి అనబడేటువంటి దానికి వికృతి పదమే సంతు. సంతు ఎలా కలుగుతుంది? ఇక్కడ మంత్రాధ్యయనం అనబడేటువంటివి వినిపిస్తారు, కానీ దానికి సరైనటువంటి తంతు లేకపోతే అది నిరుపయోగమవుతుంది. మంత్రానికి సరి అయినటువంటి తంతు కూడా కావాలి, ఆ తంత్రము కూడా కావాలి. సరే కాదు, తంత్రము చేతన్ మంత్రము లేకను, తంత్రము మాత్రమే ఉన్నది, మంత్రము లేదు. అలా లేనట్లయితే ఒడుగు ఎలా ఎలా అవుతుంది? ఉపనయనం ఎలా అవుతుంది? ఇక్కడ సంతు అనబడేటువంటిది ఏంటంటే సంతానము అనబడేటువంటి భావన మరియు ఉపనయనము అనేటువంటి భావన కూడా. ఎందుకంటే మనకు కొన్ని కార్యక్రమములలో మంత్రాల్ని పఠిస్తారు, కానీ దానికి సరి అయినటువంటి తంత్రము కూడా ఉండాలి కదా. ఎలా అంటే ఇప్పుడు మంత్రము అనబడేటువంటిది మనకు మన ఆచార్యులైనటువంటి గురుదేవులు బోధిస్తారు. ద్వాదశాక్షరి, షోడశాక్షరి, పంచదశి అనబడేటువంటివి ఇవి మంత్రరాజ్యములు. వాటికి సరి అయినటువంటి తంత్రం ఏదైతే ఉన్నదో దానిని తెలియచేయనట్లయితే ఎలా కుదురుతుంది? అంటే జ్ఞానము మాత్రమే ఉన్నట్లయితే సరిపోదు, దానికి సంబంధించినటువంటి ఆచరణపూర్వకమైనటువంటి కర్మ కూడా ఉండాలి. అలా అయితేనే కుదురుతుంది. ఇక్కడ మంత్రము గురువు ఉపదేశించినటువంటి మంత్రం. సరే, తంత్రం ఏంటి? మనం చేసేటువంటి పూజ. ఇంకా తను మన ధనాల్ని అర్పణ చేయటమే తంత్రం. ఇంకా మనకు గురువు తెలియజేసేటువంటి తంత్రం ఒకటి ఉన్నది శిష్య, అదే అగ్ని కర్పూర న్యాయం.
మంత్రమైతే కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే, కానీ తంత్రము ప్రత్యక్షంగా ఉండాలి, అప్పుడైతేనే కుదురుతుంది అది. అందుకే మంత్రము చే సంతట్లకు తంత్రము లేకున్నా కాదు, తంత్రము చేతన్ మంత్రము లేకను సరే, కేవలం తంత్రమే ఉంటే మంత్రం లేక లేనట్లయితే కుదరదు. అలా కుదరదు ఆ కార్యక్రమం. వడుగు మంత్రము తంత్రము రెండు మరి గూడుకొని కార్యములన్నీ జరిగించుకుని, ఇవి రెండు కావాలి. కేవలం గురు మంత్రమే కాదు శిష్య, గురు మంత్రముతో కూడా గురువుకు చేయవలసినటువంటి శుశ్రూషలు ఏవైతే ఉన్నవో, గురువు చెప్పినటువంటి పని ఏదైతే ఉన్నదో, పూజాధికములైనటువంటివి, గురువును సేవించేటువంటి విధానం, ఇవన్నీ తంత్రమే. అందుకే అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు, మంత్రతంత్రములలో మర్మము గురుడెరుగా. వీటి మర్మం మంత్రంలో ఉన్న మర్మము కానీ తంత్రములో ఉన్న మర్మము కానీ ఎవరు ఎరిగి ఉన్నారు? వారి గురువు ద్వారా గురుగురు బోధలచే గురువు గారికి తెలుసు అవి. అవి శిష్యుడు ఎలా తెలుసుకోవాలి? గురువునకు శరణాగతి అయి తెలుసుకోవలసినటువంటివి అవి. అంతేగాని వాచాగా కుదిరేటువంటివి కాదవి. మంత్రతంత్రములలో గురుడెరుగు అంటే మంత్రతంత్రములలో ఉన్నదా ఎవరు ఎరుగున్నారు? గురుడు ఎరుగున్నారు. అయితే మంత్రతంత్రములలో మరుగెరుగు గురునిచే నీవే విధంగా ఎరగాలి? గురుని ద్వారా ఎరగాలి, ఆయన ద్వారా ఎరగాలే కానీ నీ స్వతహాగా మంత్రతంత్రములలో మర్మము నీకు తెలియదు నాయన. ఇది గురువు ద్వారానే ఉన్నది. ఇది ఆ కీలు ఆయన దగ్గరే ఉన్నది. ఆ కీలు తొలగించే తొలగించేటువంటి నేర్పు ఆయన దగ్గరే ఉన్నది. మంత్రాన్ని బోధించేటువంటిది ఆయన దగ్గరే ఉన్నది. నేర్పు తీర్పు రెండూ కలిగినటువంటి వారు గురువులు. అలా తీర్పుతో తీర్చి తీర్చినటువంటిది లేకుండా చేస్తారు శిష్యునకు. అలా కూడుకుని ఉంటుంది గురువుగారి వద్ద ఆ మంత్రతంత్రముల యొక్క గోప్యం. అలా నీవు కూడా జరిగించు ఈ కార్యక్రమములన్నీ కూడా అని శిష్యునకు బోధ పఠన విధానాన్ని మనకు రెండు వందల పదకొండవ కందార్థం ద్వారా చక్కగా ఏంటంటే ఎక్కడ కూడా సంశయరహితంగా తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. తంత్రము లేనట్లయితే మంత్రముచే సంతానం లేదు, అనగా ఉపనయనము లేదు, సంతానము లేదు. మాంగళ్యం తంతునానేనా అనేటువంటి మంత్రమైతే మనకు ద్విజులు వివాహ కార్యక్రమంలో జరిపిస్తారు. తర్వాత జరిగేటువంటి తంత్రము కావాలి కదా సంతానానికి. ఇంకా ఇలా ఒడుగు మంత్రము లేకను తంత్రము చేతను కాదు. ఒడుగు అనబడేటువంటిది మంత్రము లేకుండా తంత్రము చేతనే, మంత్రము లేకుండా తంత్రము వలనే అవుతుందా? కాదు.
జంధ్యము ఆ పోగులు నూలు నూలు పోగులు వేసినంత మాత్రాన అవుతుందా? కాదు. మంత్రము మరి తంత్రము రెండూ కూడుకొని పూని కార్యములన్నీ జరిగించు. మంత్రతంత్రములలో మర్మం ఎవరెరుగున్నారు? గురుడెరుగున్నాడు. అలాంటి గురుదేవుని దరిచేరి మంత్రతంత్రములలో మర్మము గురునిచే ఎరగమని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల పదకొండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.